ఈ గ్రహింపు లూథర్కు అపారమైన ఉపశమనాన్ని, స్వేచ్ఛను ఇచ్చింది. సంవత్సరాలుగా తనను వేధిస్తున్న భయం, ఆందోళన తొలగిపోయాయి. అప్పటి నుండి కేవలం విశ్వాసం ద్వారానే రక్షణ అనేది ఆయన బోధనలకు, మొత్తం ప్రొటెస్టెంట్ ఉద్యమాలకు మూలస్తంభంగా మారింది. దేవుడు ఇక్కడే చరిత్రను తిరగరాసే పనిని మొదలుపెట్టాడు. ఆ రోజుల్లో క్యాథలిక్ చర్చిలో Indulgences లేదా పాప క్షమాపణ పత్రాలు అమ్మే ఒక ఆచారం ఉండేది. అంటే ఏంటో తెలుసా? సింపుల్గా చెప్తాను చూడండి. మీరేదైనా పాపం చేశారనుకోండి, ఆ పాపానికి మీరు చనిపోయాక పర్గేటరీ అనే ప్రదేశంలో శిక్ష అనుభవించాలి. ఆ శిక్షాకాలాన్ని తగ్గించుకోవడానికి లేదా పూర్తిగా రద్దు చేసుకోవడానికి మీరు డబ్బు కట్టి చర్చి నుండి ఒక సర్టిఫికేట్ కొనొచ్చు. అంటే డబ్బుతో మీ పాపాలకు వచ్చే శిక్ష నుండి విముక్తి కొనుక్కోవడం అన్నమాట. ఇంత దారుణమైన బోధల్లో ఆ కాలం నాటి ప్రజలు కూరుకుపోయారు. అమాయకులు దేవుని మీద భయంతో క్యాథలిక్ చర్చి ఏం చెప్పినా కానీ అదే దేవుని మాట అనుకుని లోబడేవాళ్లు. కానీ దేవుడు ఇక ఏమాత్రం సహించడానికి ఒప్పుకోలేదు. ఒకసారి పోపు గారు రోమ్లో సెయింట్ పీటర్స్ బసిలికా అనే ఒక పెద్ద చర్చిని పునర్నిర్మించడానికి చాలా డబ్బు అవసరమైంది. దాంతో ఈ Indulgences అమ్మకాన్ని ఐరోపా అంతటా పెద్ద ఎత్తున ప్రారంభించారు. జొహాన్ టెట్జెల్ అనే ఒక మత ప్రచారకుడు జర్మనీలో వీటిని అమ్మడానికి వచ్చాడు. అతను డబ్బుల సంచిలో నాణెం గలగలమన్న శబ్దం వినగానే ఆత్మ పర్గరేటరీ నుండి స్వర్గానికి ఎగిరిపోతుందని ప్రచారం చేసేవాడు. పర్గరేటరీ అంటే రోమన్ క్యాథలిక్ చర్చ్లో చనిపోయిన వ్యక్తులు వారు చేసిన అన్ని చెడు పనులకు శిక్షించబడతారని నమ్మే ప్రదేశం. ఈ విషయం మార్టిన్ లూథర్కు తీవ్రమైన కోపాన్ని తెప్పించింది. ఆయనకు ఇది చాలా పెద్ద తప్పుగా అనిపించింది. దేవుని క్షమాపణను, విమోచనను డబ్బుతో ఎలా అమ్ముతారు? ఇది దేవుణ్ణి అవమానించటమే కదా అని తీవ్రంగా మదనపడ్డారు. అతని అసంతృప్తిని, ప్రశ్నలను తెలియజేస్తూ ఆయన తొంభై ఐదు అంశాలతో ఒక జాబితాను తయారు చేశారు. దాన్నే నైంటీ ఫైవ్ థీసిస్ అంటారు. పదిహేను వందల పదిహేడున అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన వీటన్బర్గ్ పట్టణంలోని చర్చి తలుపులకు ఆ పత్రాన్ని మేకులతో కొట్టారు. ఆయన ఉద్దేశం చర్చిని చీల్చాలని కాదు, కేవలం ఈ Indulgences అనే అంశంపై పండితుల మధ్య ఒక చర్చను ప్రారంభించాలని. కానీ ఆయన ఊహించనిది జరిగింది. ఆ తొంభై ఐదు ప్రశ్నలు ఒక నిప్పు రవ్వలా మారాయి. అప్పటికే చర్చిపై అసంతృప్తితో రగిలిపోతున్న ఐరోపా అనే గడ్డివాముకు ఆ నిప్పంటుకుంది. ఆ రోజుల్లో బిషప్ పదవి అంటే కేవలం మతపరమైన బాధ్యతే కాదు, అది ఒక పెద్ద అధికార కేంద్రం. వారికి సొంత భూములు, సైన్యాలు, పన్నులు వసూలు చేసే హక్కులు ఉండేవి. దాంతో ధనవంతులైన కుటుంబాలు రాజులు తమకు కావలసిన వారికి వాళ్లకు భక్తి ఉందా లేదా అని చూడకుండా డబ్బు తీసుకుని లేదా రాజకీయ ప్రయోజనాల కోసం ఈ పదవులను కట్టబెట్టేవారు. దీనివల్ల దేవుని సేవ చేయాలనే ఆలోచన లేని, కేవలం అధికారం, డబ్బు కోసం ఆశపడే వాళ్ళు మత పెద్దలుగా చలామణి అయ్యేవారు. పోప్లు, బిషప్లు తమ బంధువులకు, ముఖ్యంగా కొడుకులకు, మేనల్లులకు పెద్ద పెద్ద పదవులు, ఆస్తులు కట్టబెట్టేవారు. చాలా మంది మత పెద్దలు బ్రహ్మచర్యం పాటిస్తామని ప్రమాణం చేసినప్పటికీ రహస్యంగా అక్కడో కుటుంబం అక్కడో కుటుంబం పోషిస్తూ వారికి చర్చి ఆస్తులను పంచిపెట్టేవారు. ఇది ఇప్పటికీ కూడా జరుగుతూనే ఉంది.